Hi friends, welcome to my channel M Food. ఈరోజు మనం వీడియోలో masala corn ఇంకా classic corn 2 types of chaat రెసిపీని అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రాసెస్ని అయితే చూసేద్దాం. ఇక్కడ నేను sweet corn తీసుకొని నీట్గా ఒలుచుకొని పెట్టుకున్నానండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నేను ఒక గ్లాస్ వరకు నీళ్ళు అనేది పోసుకుంటున్నాను. మనం ఒలుచుకున్న sweet corn అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. ఇది మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకైతే నేను రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. కొంచెం వేసుకోండి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని దీన్ని బాగా ఉడకనివ్వండి. మనకి sweet corn ఉడకడానికి కాస్త టైం అయితే పడుతుందండి. sweet corn సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకొద్దిసేపు ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడైతే బాయిల్ అయిపోయిందండి. చూడండి, సాఫ్ట్గా కుక్ అయింది. ఈ నీళ్ళన్నీ వంపేసి మనం sweet corn అయితే ఒక బౌల్లోకి వేసుకుందామండి. వేడిగా ఉన్నప్పుడే మనం ఈ sweet corn masala corn అయితే రెడీ చేసుకోవాలి. సో కొద్దిగా బౌల్లో వేసుకున్న తర్వాత కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. తర్వాత ఇందులోకి చాట్ మసాలా వేసుకుంటున్నాను కొద్దిగా. మొత్తం వేసుకున్నాక ఇక్కడ బటర్ యాడ్ చేస్తున్నానండి. బటర్ వేసుకొని అంతా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ బటర్ ఈ sweet corn వేడికి కరిగిపోతుందండి. sweet corn వేడిగా ఉన్నప్పుడే మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. అంతేనండి, masala sweet corn అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు క్లాసిక్ కార్న్ ఎలా చేయాలో చూద్దామండి. ఒక బౌల్లోకి sweet corn అనేది వేసుకొని బటర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత మిరియాల పొడి వేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అంతేనండి, ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమి వేయట్లేదు. సింపుల్గా మనం క్లాసిక్ కార్న్ అయితే రెడీ చేసుకోవచ్చు. మిక్స్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే masala corn ఇంకా క్లాసిక్ కార్న్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీస్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.